నమస్కారం అండి, నా పేరు వినయ్. నేను మైకో టీబీఎం విజయవాడ లొకేషన్ నాది. ఈరోజు నేను బొబ్బిలపాడు గ్రామం, చందర్లపాడు మండలం, కృష్ణా డిస్టిక్లో ఉన్నాను. ఇక్కడ మనతో పాటు మన శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ మైకో విత్తనం అనేది వేశారు, suhashini అన్న వెరైటీ. సార్, ఈ వెరైటీ వేసిన కారణం ఏందో, ఆయన ఆ వెరైటీ ఎలా అనిపించిందో ఆయన మాటలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే సార్.
సార్, మీకు మన వెరైటీ suhashini ఎలా అనిపించింది సార్? మీరు ఎవరి ద్వారా వేశారు? మీకు ఎవరు ఎక్కడైనా ఫీల్డ్ చూసేసారా, లేదంటే మీ అంతటా మీరే తెలుసుకునేసారా?
నేను గత సంవత్సరం పున్నవెల్లి అనే గ్రామంలో వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత మన దానికి సంబంధించిన రైతు వీరయ్య గారు అనేవాళ్ళు చూశారు. ఆ ఫీల్డ్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత నేను కూడా వెళ్ళి చూశాను.
ఓకే.
చూసిన తర్వాత వెరైటీ బాగుంది, పర్లేదు అనిపించింది. నేను దాన్ని చూసి కొత్తగా ఈ సంవత్సరమే కొత్తగా దీన్ని వేసాను.
Okay. ఓకే.
వేసే సార్ ఇప్పుడు ఇది నేను అంతకుముందు వేసిన గత 4-5 సంవత్సరాల నుంచి మిర్చి వేస్తున్నాను. ఈ suhashini విత్తనం మైకో కంపెనీది నేను వేసింది ఈ సంవత్సరమే.
ఓకే.
అయితే అంతకుముందు వాటికి వీటికి చాలా వేరియేషన్ ఉంది.
ఓకే.
ఈ విత్తనం కాపు కానీ లేకపోతే పూత కానీ, ఇది మొదట్లోనే కాపు పడిద్ది. ఇది కాపు కూడా గట్టిగానే పడిపోద్ది.
ఓకే. గట్టి.
ఇది నల్లికి కూడా తట్టుకుంటుంది.
ఓకే.
చూడండి మీరు ఇదిగో చూశారు కదా, వేరే ఫీల్డ్కి వేరే విత్తనానికి దీనికి నాకే వేరియేషన్ చాలా వేరియేషన్ కనపడింది.
అవునవును. ఓకే.
ఇది వచ్చేసి నల్లికి కూడా తట్టుకుంటుంది. పూతలో పురుగులు కానీ అవి కానీ చాలా తక్కువ.
ఓకే.
మనం స్ప్రేయింగ్ కూడా వారానికి ఒకసారి చేసాం. ఎంబడంబడే స్ప్రే అనేది కూడా నేను ఏం చేయలేదు.
ఎమ్మటెంప్లెస్. ఓకే.
కాపు వరకు దగ్గర దగ్గర కనుపులు దగ్గర దగ్గర కాపు గట్టి కాపు పడుతుంది.
ఓకే.
ఈ తాలు కూడా, తాలు శాతం కూడా చాలా తక్కువ, తాలు పర్సంటేజ్ కూడా.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ కోత కోసాను.
ఓకే.
ఫస్ట్ కోత కోసిన తర్వాత రెండో దానికి కూడా కాపు అనేది బాగానే ఉంది.
బాగానే వచ్చింది మీకు.
ఇదైతే వేసుకోదగ్గ విత్తనమే సార్. నాకైతే సూటబుల్గా అనిపించింది.
మీకు ఓకే. మీకు కాయ కలర్ కానీ, కాయ యొక్క విత్తనం అంటే బరువు కానీ మీకు ఎలా అనిపించింది? బరువు
కాయ బరువు బాగానే ఉంది సార్. కాయలో ఒకటి తీసి చూస్తే విత్తనాల సంఖ్య కూడా అధికంగానే ఉంది.
అధికంగానే ఉందా? ఓకే. ఓకే. మీరు ఏమైనా రికమెండ్ చేస్తారు కదా ఈసారి ఈ వెరైటీని బాగానే రికమెండ్ చేయగలుగుతారా?
ఓకే సార్, రికమెండ్ చేస్తాను.
మంచిగా మంచి విత్తనమే అంటారు మీరైతే మీ దృష్టిలో.
రైతులు అనేవాళ్ళు కంపల్సరీ నా దృష్టిలో అయితే మంచి విత్తనం. రైతులు అనేవాళ్ళు కంపల్సరీ
మనకి ఇప్పుడు రైతుల మన ఈ చందర్లపాడు మండలంలో మనకి ఈ వెరైటీ అనేది మంచిగా వెళ్తుంది మన వెరైటీలో.
వెళ్తుంది. ఎందుకంటే నేను వేసాను కాబట్టి, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను అన్నమాట.
ఓకే. ఓకే.
ఇదైతే వేసుకోదగ్గ విత్తనమే. దీని గురించి ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇది ప్రతిదీ అన్నిటికీ రోగాలు కానీ అవి కానీ చాలా తట్టుకోగలిగే శక్తి అనేది దీనికి ఉంది ఈ విత్తనానికి.
ఓకే.
నేను వేసింది ఈ సంవత్సరానికి.
అదే.
అంతకుముందు వేరే వేరే వెరైటీలు వేసాలే కానీ అవి అంత అవి కాసినలే కానీ, కాకపోతే ఇది కొంచెం ఇంకా ఎక్కువ కాపు కానీ అది కానీ రోగాలకు తట్టుకోవటం కానీ.
అదే.
నేను ఎప్పుడైనా వారానికి ఒకసారి స్ప్రే చేసాను. అంబడంబడే స్ప్రేయింగ్ అనేది కూడా చేయలేదు.
ఓకే.
కాపు అయితే గట్టిగానే ఉంది.
సరే అండి, నా శ్రీనివాస్ గారు, మళ్ళీ కలుద్దాం మీతో పాటు. కలుస్తాను మిమ్మల్ని మళ్ళీ.